అది.
24వ తారీఖు అంటే ఎల్లుండి రాష్ట్ర జనసేన పార్టీ అధ్యక్షులు, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత విడుదలవుతున్న మొట్టమొదటి సినిమా హరిహర వీరమల్లు. ఆ సినిమా ఎల్లుండి రిలీజ్ సందర్భంగా అది సూపర్ డూపర్ హిట్ కావాలి అని పవన్ కళ్యాణ్ గారికి ఆయుర ఆరోగ్యాలు ఇప్పుడు చేసాం, సాయంత్రం పెందుర్తిలో చేస్తున్నాం. ఎందుకంటే ఇది ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమంగా, ప్రజలకి అవేర్నెస్ తెచ్చే కార్యక్రమంగా, త్యాగాలకి పేద బడుగు బలహీన వర్గాల తరపున ఫైట్ చేసే ఒక నాయకుడి జీవితం చరిత్రని తెరకెక్కించిన సినిమా కాబట్టి అందరూ ఆదరించమని కోరుతూ పవన్ కళ్యాణ్ గారికి అపూర్వ ఘన విజయాన్ని సాధించాలి అని చెప్పి ఆ భగవంతుని.